దేవునికి స్తోత్రములు. దేవుని నామం పరిశుద్ధపరచబడును గాక. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి, ఇక్కడ కూడి ఉన్న సంఘస్థులందరికీ, ప్రతి ఒక్కరికి కూడా యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనం తెలియపరుస్తున్నానండి. దేవుని యొక్క చిత్తానుసారంగా జరుగుతున్నటువంటి 40 రోజులు ఉపవాస దినముల సందర్భంగా జరుగుతున్నటువంటి సంఘ ఆరాధన కూడికల్లో మూడవ రోజు దేవుని యొక్క కృప ద్వారా ఈరోజు ఈ కార్యక్రమం దేవుడు ఎంతో ఎంతో చక్కగా నడిపించి ఉన్నాడు. ప్రారంభ ప్రార్థన నుంచి ప్రారంభ ప్రార్థనలో దేవుడు తోడుగా నడిపించాడు, పాటలలో దేవుడు సహాయం అందించాడు, పరిశుద్ధ ఆరాధనలో దేవుడు సహాయం అందించి ఉన్నాడు. అలాగే వాక్య భాగంలో కూడా దేవుడు మనకు తోడుగుండి నడిపించాలని చెప్పి మనమందరం కూడా కలిసి ప్రార్థన చేద్దాము. దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవాలి. అయ్యా, నీ సన్నిధానంలో మీరు నన్ను నడిపించారు, అందుని బట్టి నీకు వందనాలయ్యా, నీకు స్తోత్రాలని చెప్పి, అయ్యా ఈరోజు నాకు నా కుటుంబమునకు ఎటువంటి వాక్యము అనే జీవాహారము కావాలో అయ్యా, నీ యొక్క దాసులను అభిషేకించి అటువంటి వాక్యము నాకు అనుగ్రహించండి తండ్రి అని చెప్పి ప్రార్థనాపూర్వకంగా మనం అందరం కూడా దేవుని యొక్క సన్నిధిలో కూర్చోవాలండి. దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా కూర్చున్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఎటువంటి వాక్యము కావాలో, ఏ కుటుంబమునికి ఎటువంటి వాక్యము కావాలో, జీవాహారం ఎటువంటిది కావాలో దేవుడు అటువంటి వాక్యాన్ని అనుగ్రహిస్తాడండి. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్టయితే మనం అందరం కూడా వాక్యము గురించి ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన దేవా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. మా రాజా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. నీ చిత్తానుసారముగా తండ్రి నాయన, ఇక సిలువ ధ్యానములు కూడికల్లో తండ్రి, ఇక మూడవ రోజు నాయన నీ యొక్క సన్నిధానంలో నాయన ఇప్పటి వరకు మంచిగా నడిపించారు తండ్రి. నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు తండ్రి. అయ్యా, నీకు వాక్యమును బోధించుచుండగా నాయన నీ పరిశుద్ధాత్మకి సహాయాన్ని మాకు ఇచ్చి ముందుకిచ్చి నడిపించడు తండ్రి. ప్రారంభం నుంచి చివరి వరకు మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి అయ్యా. అయా, వాక్యం నేను బోధించినప్పుడు నిలబడి ఉన్నది నేనే కానీ తండ్రి, నీ ఆత్మను నింపుకుని నేను ఉండాలి తండ్రి. నీ ఆత్మను నింపుకుని నేను బోధించాలయ్యా. అయా, నేను బోధించుచున్నప్పుడు తండ్రి ఎదురుగా ఉన్నటువంటి వారి ప్రభా ప్రతి ఒక్కరూ వాక్యమును ప్రభా చక్కగా గ్రహించులాగా సహాయం సమకూర్చండి తండ్రి. అయా, వాక్యమును చెప్పబడిన వాక్యమును వాళ్ళు గ్రహించి తండ్రి వాక్యం ప్రకారం నడుచుకుని లేక సహాయం సమకూర్చండి తండ్రి. నీకు స్తోత్రాలు, నీకు వేలాది వందనాలు అయా. వాక్యం ప్రకారం నడిచి తండ్రి వారి యొక్క జీవితాలను మెరుగుపరుచుకోవాలయ్యా. అయా, నీ వాక్యం బోధించినప్పుడు నీ పరిశుద్ధాత్మ సహాయం మాకు సమకూర్చండి తండ్రి. ఎటువంటి అంతరాయములు గట్రా ఏమీ లేకుండా చేయండి. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారందరూ కూడా మీరే తోడుగా నడిపించి సహాయముని చేయమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి దివ్య నామమున కోరి బతిమిలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్. అందరికీ వందనాలండి.
చూడండి, జరుగుతున్నటువంటి ఉపవాస ప్రార్థన కూడికలలో మూడో రోజు వరకు మనం దేవుడు ఈ రోజు నడిపించి ఉన్నాడు. ఇక మూడో రోజు కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు, ఉపవాస ప్రార్థన ఎందుకు చేస్తున్నామండి, అసలు ఎందుకు చేయాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. మామూలుగా మన ఆరాధనలో పాల్గొంటూ ఉంటున్నాము కదా, దేవుని యొక్క ప్రార్థన కూడికలకు మనం వెళ్తున్నాము కదా, దేవునికి మరలా మనం ప్రార్థన చేస్తున్నాము కదా, ఎందుకు చేయాలి అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఉపవాస ప్రార్థన ద్వారా గొప్ప విజయాలు మనం పొందుకోగలుగుతామండి. ఉపవాస ప్రార్థన ద్వారా గొప్ప మేలులు మనం పొందుకోగలుగుతాం. ఉపవాస ప్రార్థన ద్వారా మనకి విమోచన అనేది కలుగుతూ ఉంటుందండి. సమస్యల నుంచి, శోధన నుంచి విమోచన కలుగుతూ ఉంటుంది. కాబట్టి మన జీవితంలో, ప్రతి క్రైస్తవుడి జీవితంలో ఉపవాస ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనదండి, చాలా ప్రాముఖ్యమైనది. అయితే దైవజనులు ఉపవాస ప్రార్థన చేయమంటున్నారు కదా అని చెప్పి కొంతమంది పూర్తిగా అసలు ఏమీ కూడా ద్రవ పదార్థము కూడా ఏమీ కూడా తీసుకోకుండా ఉపవాస ప్రార్థన చేస్తుంటారు, ఉపవాసంతో ఉంటుంటారండి. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాగే కార్యక్రమం ఈ యొక్క ప్రార్థన కూడికను ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరికీ కూడా నేను తెలియపరిచేది ఏంటంటే, మన ఆరోగ్యమును బట్టి గ్యాస్ మనకి ఎసిడిటీ గట్రా పెరుగుతూ ఉంటుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీకున్నట్టు ఆరోగ్యమును బట్టి కనీస ద్రవ పదార్థాన్ని కంపల్సరీ మనం తీసుకోవాలండి. ఎందుకంటే మన కడుపు చాలా ఖాళీగా ఉన్నప్పుడు ద్రవ పదార్థం అనేది కంపల్సరీ తీసుకుంటూ ఉండాలి, లేదంటే గ్యాస్ పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే దేవుని మనం ప్రార్థన చేసినప్పుడు మన బాడీకి కావాల్సినట్టు ద్రవ పదార్థమైన కనీసం మనం తీసుకుంటూ దేవుని మనం కొనియాడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని ద్వారా మనం గొప్ప విజయాన్ని పొందుకోగలుగుతామండి. ఎందుకంటే ఆరోగ్యమును బట్టి మనం ఉపవాసం చేసుకుంటూ మనం ముందుకు వెళ్తూ ఉంటే చక్కగా దేవుని ద్వారా ముందుకు మనం వెళ్ళగలుగుతాము, విజయాన్ని పొందుకోగలుగుతాము. అలాగే మనం దేవుని ద్వారా సాధించినటువంటి విజయాన్ని, మంచి ఆరోగ్యమును బట్టి సాధించినటువంటి విజయాన్ని దేవుని యొక్క సన్నిధిలో సాక్ష్య రూపంగా మనం తెలియపరచండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉంటున్నప్పుడు ఆరోగ్యకరమైనటువంటి జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిందిగా ప్రభు పేరిట నేను మనవి చేయుచున్నానండి. మనం అందరం వాక్య భాగంలోకి వెళ్దాము. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనము నుండి 15వ వచనం వరకు నేను చదువుతున్నానండి. ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం నుండి 15వ వచనం వరకు నేను చదువుతున్నానండి. మీరు అందరూ జాగ్రత్తగా గమనించండి. అదారు అను 12వ నెల 13వ దినమందు యౌవనులనేమి, యవ్వనులనేమి, వృద్ధులనేమి, శిశువులనేమి, స్త్రీలనేమి, యూదులందరినీ ఒక్క దినమందే బొత్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచువారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను. మరియు ఒకానొక దినమునకు వారు సిద్ధపడవలెనను ఆ ఆజ్ఞకు ఒక ప్రతి ప్రబలింపబడినదై ప్రతి సంస్థానములో ఉన్న సమస్త జనములకు ఇయ్యబడుటకు పంపబడెను.
అంచువారు రాజాజ్ఞ చేత త్వరపెట్టబడి బయలు వెళ్ళిరి. ఆ ఆజ్ఞ షూషను కోటలో ఇయ్యబడెను. దానిని విని షూషను పట్టణము కలతబడెను. అంతట రాజును హామానును విందుకు కూర్చుండిరి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డ, ఇక వాక్యభాగం మనం గమనించినట్టయితే ఇక ఎస్తేరు గ్రంథంలో అక్కడ ఉంటున్నటువంటి యూదులకి రక్షణ అనేది కోల్పోవటం అనేది జరిగిందండి. యూదులందరినీ చంపించాలి, యూదులందరినీ నిర్మూలము చేయాలి అనేటువంటి ఒక చట్టమును ఇక అక్కడ సైన్యాధిపతిగా, ప్రముఖ సైన్యాధిపతిగా ఉంటున్నటువంటి హామాను తయారు చేయించాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, జాగ్రత్త గమనించండి. ఈ లోకంలో కూడా మన జీవితంలో కూడా ఇటువంటి శ్రమలు ఎన్నో మనం అనుభవించి ఉంటామండి. ఎన్నో సమస్యలు మనం అనుభవించి ఉంటాం. అయితే నేను నిర్మూలము అయిపోయే స్థితికి మనకు చాలా ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని సాక్ష్యాలు ఉంటాయి. నేను నా స్థితి నిర్మూలం అయిపోయేది, నేను గోతులో పడిపోయాను, ఇక నేను లెగలేను అనుకున్నాను, నా జీవితం పూర్తిగా డిస్ట్రాయ్ అయిపోయింది, ఇక నేను పైకి లెగలేను అనుకున్నాను అని చెప్పి ఆ సమయంలో దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా సాక్ష్యం చెప్తూ ఉంటారండి. ప్రియమైన దేవుని బిడ్డ, అటువలే ఇక ఎస్తేరు గ్రంథంలో కూడా గొప్ప అద్భుతమైన కార్యం దేవుడి ద్వారా జరిగిందండి. అది అంతా కూడా కేవలము ఉపవాసం చేసి ప్రార్థన, ఉపవాస దినము వలన అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఉపవాస దినము పాటించినందువలన వారికి వచ్చినటువంటి శ్రమను, వారికి వచ్చినటువంటి రక్షణ కోల్పోయే ఆజ్ఞను వాళ్ళందరూ కూడా ఏం చేశారంటే ఉపవాస ప్రార్థన ద్వారా ఆ యొక్క ఆజ్ఞను తొలగిపోయిందండి. వాళ్ళకి రక్షణ అనేది కలిగింది. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి విషయంలో కూడా మనకి సమస్య వస్తూ ఉంటాయి. మన జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి, ప్రతికూల పరిస్థితులు వస్తూ ఉంటాయి. సమస్యల గురించి మనం ఎప్పుడు బాధకూడదండి, బాధపడకూడదు. ఆ సమస్య వచ్చింది కాబట్టి సమస్యను బట్టి మన ప్రార్థన చేస్తే ఆ సమస్యలో నుండి మనకి పరిష్కారాన్ని దేవుడు చూపిస్తాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, నా బ్రతుకింతే, నా జీవితం ఇంతే, నేను పుట్టిన దగ్గర నుంచి ఇంతేనా నా పరిస్థితి, నాకెప్పుడు నాకేనా ఈ బాధలు, నాకే ఎప్పుడు ఈ కష్టాలు నాకేనా అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. ప్రియమైన దేవుని బిడ్డ, సమస్యలు ప్రతి ఒక్కరికి వస్తుంటాయండి. కానీ ఆ సమస్యలకి పరిష్కారం చూపించుకుంటూ దేవుని ద్వారా మనం ముందుకెళ్తూ ఉంటే గొప్ప విజయాన్ని మనం దేవుని ద్వారా పొందుకుంటామండి. చూడండి, ఇక్కడ గమనించినట్టయితే రాజుగారు ఒక ఆజ్ఞ ప్రకటించారు. హామాను సైన్యాధిపతి చెప్పాడు, అయ్యా యూదులందరినీ మనం అందరం కూడా క్లోజ్ చేసేయాలి, పూర్తిగా నిర్మూలన చేసేయాలి, వీళ్ళెవరు ఉండకూడదు, వీళ్ళుంటే మన ఆచారాలకి, మనకి మన నియమ నిబంధనలకి ఎవరు నియమ నిబంధనల ప్రకారం నడవట్లేదు కాబట్టి, మన మాట వినట్లేదు కాబట్టి వీళ్ళందరినీ మనం ఏరేయాలయ్యా అని చెప్పారు. చెప్పిన తర్వాత అది అలా కూడా కాకుండా యూదులను అందరినీ చంపేస్తాం కాబట్టి యూదుల్ని ఎక్కడచెక్కడ ఉన్నారో పట్టుకుని ఉన్నటువంటి వారందరికీ కూడా కొంచెం బహుమానం కూడా, కొద్దిగా వెండి ఇద్దామా అని చెప్పి కూడా బహుమానం కూడా ప్రకటించడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుడా, పూర్తిగా నిర్మూలన చేసేయాలి అని ఒక ఆలోచన చేశారండి. ఎందుకంటే అది అపవాదిగాడి తాలూకా ఆలోచన, హామోని యొక్క ఆలోచన. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, అక్కడ ఉన్న యూదుల ప్రజలందరూ వాళ్ళందరికీ నాయకుడిగా ఉన్నటువంటి మొర్దెకై, అలా మొర్దెకై ఏం చేశాడంటే దేవుని యందు నమ్మిక ఉంచాడండి. దేవుని యందు నమ్మిక ఉంచాడు. అలాగే ఇక మొర్దెకై ఏం చేశాడు, అంత ముందు భాగంలో మనం గమనించినట్టయితే ఎస్తేరు రాణి గారు ఉన్నారు. ఎస్తేరు రాణిని రాజుగారి దగ్గర ఉంచడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఎస్తేరుని రాజుగారి దగ్గర చేర్చేటప్పుడు దేవుని యొక్క చిత్తానుసారంగా చేర్చడం అనేది జరిగిందండి. ఎస్తేరు దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి విషయంలో ప్రార్థనా పరురాలుగా ఉంది కాబట్టి రాజుగారి యొక్క ఆస్థానంలోనికి యూదులు బిడ్డ అయినాక రాజుగారి ఆస్థానంలోకి వెళ్ళడానికి దేవుడు ఎంతో ఆ బిడ్డకి అవకాశం ఇచ్చాడండి. చూడండి, నేనైతే ఏమనుకుంటానంటే యూదులకి వచ్చినటువంటి ఆ కష్టమును బట్టి, వస్తున్నటువంటి కష్టమును బట్టి దేవాది దేవుడే ముందుగానే ఎస్తేరు గారిని అక్కడ ఏర్పరిచాడేమో ఆ ఆస్థానములో నేను అనుకుంటున్నానండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ యూదులందరికీ విపరీతమైనటువంటి కష్టం వచ్చింది. వారు నిర్మూలించేయాలని ఆలోచన చేశారు. ఆ సమయంలో ఎస్తేరు ఏం చేశారంటే ఒక గొప్ప కార్యం అనేది పూనుకోవటం అనేది జరిగింది. ఆ ఏమిటి అంటే ఆ కార్యం ఏం చేసింది ఎస్తేరు అంటే, ఎస్తేరులోనే ఎస్తేరు గ్రంథంలోనే 4వ అధ్యాయంలోనే 16వ వచనం మనం చదువుదామండి. 16, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తముగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును, నేను నశించినా నశించెదను అని చెప్పారండి. ప్రియమైన దేవుని బిడ్డ, అక్కడ ఏమని చెప్తున్నారంటే ఎస్తేరు మొర్దెకైకు ఆజ్ఞాపించింది. ఏమని ఆజ్ఞాపించిందంటే, నేను 3 దినములు అన్నపానములు చేయకుండా ఉపవాసం ఉంటాను, నేను నా పనికెత్తలు అందరూ కాబట్టి మీరు కూడా మొర్దెకైని కూడా ఉపవాసం ఉండి, మన జనాంగం అంతా కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే దేవాది దేవుడు ద్వారములు తెరిపిస్తాడు అని చెప్పి ప్రార్థన చేయటమని ప్రారంభించారండి. చూడండి, వాళ్ళ ప్రజలందరికీ వస్తున్న సమస్యను బట్టి ఏమీ బాధపడట్లా. వచ్చిన సమస్య వచ్చింది కాబట్టి ఆ సమస్యకి ద్వారమును మనం తెరుచుకుందాం, ఆ సమస్యని ఏ విధంగా నిర్మూలించుకుందాం, ఆ సమస్య నుంచి ఏ విధంగా విమోచన పొందుదాం, ఆ సమస్యకి మనకు అడ్డుగా ఉంది కాబట్టి, మన ప్రయాణానికి అడ్డుగా ఉంది కాబట్టి అడ్డును తొలగించుకుందాం అని చెప్పి ఆలోచన చేస్తున్న సమయంలో ఉపవాస దినమును పాటించారండి. ప్రియమైన దేవుని బిడ్డ, వాళ్ళు ఎస్తేరు ఉపవాస దినమును పాటించి తన ఒక్కతే కాకుండా తన ప్రజలందరికీ తెలియపరిచింది. మొర్దెకైకి ఇలా వార్త తెలియపరిచింది, అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని చెప్పారు. మొర్దెకై గోనుపట్ట కట్టుకుని బూడిద రాసుకుని ఆ ప్రజలందరి సమక్షంలో కూడా ప్రజలందరితో కూడా కలిసి ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, ఈ ఆజ్ఞ మాకిచ్చారు మమ్మల్ని చంపేయాలని చెప్పి, ఈ ఆజ్ఞ అంతా పూర్తిగా మాఫీ అయిపోవాలి, కాబట్టి మాకు రక్షణ కావాలి అని చెప్పి ప్రార్థన చేశారండి. మన యేసు ప్రభు వారు మాట్లాడేటటువంటి వారండి. ఆయన మనకు దయను చూపించేటటువంటి వారు, మన ఎడల కరుణ చూపించేటటువంటి వారండి. ఆయన మాటను ఆలకించేటటువంటి వారు. మాటను ఆలకించిన తర్వాత ఆయన మన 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 చేసినటువంటి ప్రార్థన ఆలకించి సమాధానం సమకూర్చేటటువంటి వారండి. ఆయనకి అసాధ్యమైనదంటూ ఏమీ లేదండి. చూడండి, ఇక ఎస్తేరు, మొర్దెకై, తన యూదుల ప్రజలందరూ కూడా దేవునికి ప్రార్థన చేస్తున్నారు. దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు మన దేవుడు ప్రార్థన ఆలకించేటటువంటి వాడు కాబట్టి ఆయన మనకి ప్రార్థనను ఆలకించాడండి. ఆలకించిన తర్వాత ఒక మూడు విషయాలు నేను మీకు ఈరోజు తెలియపరుస్తానండి. ఒక మూడు విషయాలు గొప్ప అద్భుతమైన నాకు ఆశ్చర్యమైన కార్యాలు జరిగినాయండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఎప్పుడైతే ఎస్తేరు తన ప్రజలందరితో కూడా కలిసి ఎస్తేరు గారు రాజ్యంలో ఉండి రాజుగారి దగ్గరుండి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంది. మొర్దెకై తన జాతి అందరూ ప్రజలందరితో కూడా కలిసి ప్రార్థన చేస్తున్నాడు. ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆలకించాడు. ఆలకించిన తర్వాత ప్రథమంగా వీరికి ఏమైందంటే రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి వీళ్ళకి అవకాశం అనేది దొరికిందండి. రాణి గారికి రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం అనేది దొరికింది. దొరికిన తర్వాత మరలా ఏమైందంటే ఇక మొర్దెకై రాజుగారి యొక్క అంతఃపురంలో మెట్ల దగ్గర కూర్చునేటటువంటి వాడండి. మెట్ల దగ్గర కూర్చునేటటువంటి వాడు. మెట్ల దగ్గర కూర్చున్నప్పుడు అంతఃపురంలో రాజుగారి దగ్గరికి చాలామంది వస్తుంటారు. ఈయన ఆవరణంలో కూర్చుంటాడు. అయితే ఒకానొక సమయంలో మొర్దెకై రాజుగారికి వచ్చినటువంటి హానిని ముందుగా తెలియపరిచాడు. తెలియపరిచినందువలన రాజుగారి దృష్టిలో మొర్దెకై ఒక మంచి వ్యక్తి అనేసి ఒక మంచి ముద్ర అనేది పడిందండి. ముద్ర పడిన తర్వాత మొర్దెకై చేసినటువంటి పనిని ఇక రాజుగారి గ్రంథంలో కూడా రాయబడి ఉందండి. ఎందుకంటే ఇద్దరు ద్వారా అంతఃపురంలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల ద్వారా వస్తున్నటువంటి హానిని ముందుగా తెలియపరిచాడు కాబట్టి మొర్దెకై మంచి వ్యక్తి అని చెప్పి అక్కడ రికార్డులో రాయబడి ఉంది. అయితే వీళ్ళందరూ కూడా వాళ్ళ జాతికి వస్తున్నటువంటి హానిని బట్టి దేవునికి ప్రార్థన చేస్తున్న సమయంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్ప మేలులు చేశాడండి. ఎటువంటి మేలులు అంటే ఇక రాజుగారి అంతఃపురం దగ్గరగా ఇక్కడ మెట్ల దగ్గర కూర్చున్నట్టు వ్యక్తిని రాజుగారు గొప్ప రాజుగారి ద్వారా ఘనత పొందేలాగా దేవుడు చేశాడండి. ఎంత గొప్ప ఆశ్చర్యమండి. ఎవరైతే వ్యతిరేకంగా ఇక ఆజ్ఞ రాపించాడో హామోను, అదే హామోనునికి రాజుగారు చెప్పారు, ఏమని చెప్పారంటే, గుర్రమ్మ ద్వారా గుర్రమ్మను తీసుకొచ్చి గుర్రముల మీద ఇక మొర్దెకైని ఎక్కించి అతను సన్మానించండి అని చెప్పి తెలియపరచమని జరిగింది. చూడండి, ఎక్కడైతే నువ్వు అవమానం నొందుతూ ఉంటావో, ఎక్కడైతే నువ్వు క్రిందన పడి ఉంటావో, దేవుని మీద మనం ఆధారపడి ఉన్నట్టయితే దేవుని ద్వారా మనం హెచ్చించబడతామండి. చూడండి, వాళ్ళను నాకు ఇబ్బంది వస్తుంది, సమస్య వస్తుంది, మేము నిర్మూలం అయిపోతున్నాము, రాజుగారు మా జాతిని అంతా నిర్మూలం చేయమని చెప్పి ఇక ఆజ్ఞ చాటించారు అని చెప్పి అనుకుంటున్నారు. ఆ సమయంలో వీళ్ళు ఉపవాస ప్రార్థన చేశారు. చేసినప్పుడు దేవుడు ప్రార్థన ద్వారా మొర్దెకైకి మంచి ఘనతను దేవుడు ఇచ్చాడండి. రెండవదిగా అక్కడ ఏమైందండి, మూడవది ఘనతను ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఉపవాసం ప్రార్థన చేసిన తర్వాత ఇక ఎస్తేరు రాజుగారి దగ్గరికి వెళ్ళి, రాజు మీరు ఒకసారి మా ఇంటికి మేము ఏర్పాటు చేసిన విందుకు రండి అని చెప్పడం అనేది జరిగిందండి. ఇంత ధైర్యం అంతా కూడా ఉపవాస ప్రార్థన వల్ల గొప్ప ధైర్యాన్ని దేవుడు దయచేశాడండి. అక్కడ వంతులు వస్తూ ఉంటాయి, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత వంతులు వస్తూ ఉంటాయండి. నేను మీకు క్లుప్తంగా తెలియపరుస్తున్నానండి ఈ అంశమును. ఉపవాస ప్రార్థన చేస్తే మనకు కలిగినటువంటి లాభాలు. మొర్దెకైని దేవుడి ద్వారా మొర్దెకై హెచ్చించబడ్డాడు. కింద ఉన్నటువంటి వ్యక్తి తనని ఎవరైతే తొక్కాలని చూస్తున్నారో ఆయన ద్వారానే ఆయనే గణపరిచేలాగా దేవుడు తయారు చేశాడండి. మరలా ఏమైందంటే తన ప్రజల్ని, తన జనాంగాన్ని రక్షించుకోవడానికి ఎస్తేరు ఏ విధమైన ప్రయత్నాలు చేస్తున్నారో అవన్నీ కూడా మంచిగా విజయం అయ్యేలాగా ఇక ప్రార్థన ఉపయోగపడింది. చూడండి, రాజుగారిని ఇక ఎస్తేరు రాణి ఇక విందుకు ఆహ్వానించడం జరిగింది. ఆ విందుకు ఆహ్వానించినప్పుడు కూడా ఇక ఎస్తేరు ఏమాత్రం భయపడకుండా, అయ్యా మా జాతికి అలాగే మా వంశస్థులందరికీ కూడా రక్షణ నిర్మూలం చేయాలి, రక్షణ అనేది లేకుండా ఉండాలని, నిర్మూలం చేయాలని చెప్పి ఈ హామోనుగా రాశారు ఈ ఆజ్ఞ, ఈ ఆజ్ఞను మీరు తొలగించాలి అని చెప్పి ఇక చెప్పడం అనేది జరిగిందండి. రాణి గారు ఏది చెప్తే అది రాజుగారు చేయటం అనేది జరిగిందండి. అయితే ఇక ఎస్తేరు కూడా తన రాజుగారు అడుగుతూ ఉన్నారు, నీకు ఏమి కావాలి, ఈ రాజ్యంలో సగం భాగం కావాలా, నేను ఇస్తాను అని అడుగుతూ ఉన్నారు. కానీ తను ఎటువంటి స్థితిలో ఉన్నా కానీ తన జనాంగము కోసం, తన ప్రజల కోసం, తన ప్రజలను కాపాడుకోవటం కోసం తనకు ఆస్తి వద్దు, ఏమి వద్దయ్యా, నా ప్రజలందరికీ రక్షణ కావాలి, నా ప్రజలందరికీ ప్రొటెక్షన్ కావాలి, నా ప్రజలందరినీ నిర్మూలము చేయాలి అని చెప్పి ఈ హామోను గారు రాసినటువంటి ఆజ్ఞను తొలగించాలయ్యా అని చెప్పి రాజుగారికి గొప్ప ధైర్యంగా చెప్పడం అనేది జరిగిందండి. ప్రియమైన దేవుని తద్వారా యూదులకి రక్షణ అనేది కలిగింది. చూడండి, ఎస్తేరు అంత గొప్ప ధైర్యంగా రాజుగారి దగ్గరికి వెళ్ళటానికి, రాజుగారి దగ్గర తన ప్రజలకు రక్షణ కావాలి అని చెప్పడానికి దోహదపడింది ఏమిటి అంటే ఈ ఉపవాస ప్రార్థన.
మొర్దెకైని అంతఃపురంలో మెట్ల మీద కూర్చున్నటువంటి వ్యక్తికి ఒక ఘనత తీసుకొచ్చిందంటే ఇక ఈ యొక్క ఉపవాస ప్రార్థన. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ సమస్యతో ఉంటున్నావేమో, ఎటువంటి శోధనతో ఉంటున్నావేమో, ఎటువంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉంటున్నావేమో, ఇక నా జీవితం అయిపోయింది నువ్వు అనుకుంటున్నావేమో, ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు మనకి ఒక ఛాన్స్ ఇస్తున్నాడు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరందరూ కూడా, అలాగే ఇక్కడ కూడినున్న వారందరూ కూడా, నేను దేవుని పక్షం తెలియపరిచేది ఏమిటి అంటే, దేవునికి విరిగి నలిగిన హృదయంతో మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. మీకున్నటువంటి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉపవాస దినం ప్రకటించుకోండి, ఉపవాస దినం ప్రకటించండి, ఉపవాసం చేస్తూ ఉండండి. ఉపవాసం చేస్తే దేవుని ద్వారా మీ జీవితంలో అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరుతాయి. యేసు ప్రభువారు ఉపవాసం ప్రార్థన చేశారు, శోధనను జయించారు. ఇక్కడ ఎస్తేరు, మొర్దెకై, యూదుల జనాంగమంతా కూడా ఉపవాస ప్రార్థన చేశారు కాబట్టి వాళ్ళకు వస్తున్నటువంటి హానిని వారు తొలగించుకోగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డ, రాజుగారి యొక్క ఆజ్ఞను తొలగించడం అంటే మామూలు పని అండి. రాజుగారు రాశారు, ఫుల్ పవర్స్ వచ్చేసినాయి. ఇక వద్దు అంటే ఆ ప్రజలందరూ పూర్తిగా నిర్మూలన అయిపోవాల్సిందే, వాళ్ళందరినీ చంపేయడమే. ఒకవేళ దొరకకుండా ఎక్కడ దాక్కుంటున్నా కానీ వాళ్ళని ఎతికి పట్టి సంహరించినటువంటి వారందరికీ, ఎవరైతే వెతుకుతూ పట్టుకుంటారో వాళ్ళందరికీ కూడా వెండి బహుమానాన్ని క్రియేట్ చేశారు. ఇక అటువంటప్పుడు ఏ మూలనున్న యూదులు అక్కడ ఉన్నటువంటి వారందరూ బహుమానం కోసం పట్టుకుని తీసుకొచ్చి సంహరిస్తారండి. కానీ అటువంటి కష్టం వచ్చినప్పుడు మొర్దెకై గుడ్డలు చింపుకుని బాధపడుతున్నాడు. కానీ ఎస్తేరు దేవుని యొక్క కృప కలిగిందే ఉంది. ఆ స్త్రీ దేవుని యందు భయభక్తులు కలిగి దేవుడిచ్చిన జ్ఞానము చేత మీరు ఏం భయపడవద్దు, ఉపవాస దినం పాటించి ఉపవాసం ప్రార్థన చేద్దాము. దేవుడు మనకు ద్వారములు తెరిపిస్తాడు, దేవుడే మనకు సహాయం చేస్తాడు, మార్గమును ఆయనే చూపిస్తాడు, ఆయనే దిశానిర్దేశం చూపిస్తాడు, ఆయనే మనకు మంచి డైరెక్షన్ చూపిస్తాడు, ఆయనే మనకు మంచి మార్గమును చూపిస్తాడు, ఆయనే మన త్రోవను చూపిస్తాడు, ఆయనే మనం ఎలా నడవాలో మనకు చూపిస్తాడు అని చెప్పి దేవుని మీద ఆధారపడింది. ప్రియ సంగమా, ఈరోజు నువ్వు దేవుని మీద ఆధారపడినట్టయితే ఎస్తేరులాగా నువ్వు కూడా నీ ప్రజలను కాపాడుకోగలుగుతాం. మనము కూడా మనకున్న సమస్యల నుంచి విడుదల పొందుకోగలుగుతాం. మనకున్న సమస్యల మీద మన విజయాన్ని పొందుకోగలుగుతాం. నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? సమస్యల గురించి ఉన్నాయి కదా నా పరిస్థితి అనుకుంటున్నావేమో. ఎస్తేరు జీవితాన్ని బట్టి మనమందరం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అటువంటి గొప్ప ప్రార్థన చేయాలి, యథార్థవంతమైన ప్రార్థన చేయాలి. తను ఏమీ ఆశించల. రాజుగారి యొక్క రాజుగారి అంతఃపురంలో ఉన్నప్పుడు తనకున్నటువంటి ఆ యొక్క ఆడంబరాలను బట్టి, తనకున్నటువంటి అక్కడ తన కింద చాలామంది స్త్రీలు ఉంటూ ఉంటారు, అక్కడ ఉన్న భోగభాగ్యములు ఉంటాయి, ఎన్ని ఉన్నా దేవుణ్ణి మర్చిపోలేదండి, తన ప్రజలను మర్చిపోలేదు, దేవుడు చేసే కార్యాలను మర్చిపోలేదు. తన ప్రజలు అణిగిమారిపోతున్నారు అనుకుని దేవునికి ప్రార్థన చేసింది. తన జనాంగం నిర్మూలన అయిపోతారు అనుకున్నప్పుడు చక్కటి సలహానిచ్చింది, ఉపవాస ప్రార్థన చేయండి అని చెప్పింది. తన బాబాయి అయినటువంటి తన అన్నయ్యని బాబాయ్ అన్నయ్య అవుతాడు, మొర్దెకై అన్నయ్య అవుతాడు. అయితే ఇక కుమార్తెకి స్వీకరించాడు కాబట్టి మొర్దెకై బాబాయ్ అవుతాడు. అన్నయ్య బాబాయి ఇప్పటికీ మంచి సలహాలు ఇస్తూ ఉంది. అలాగే ఇదంతా కూడా ఏంటంటే దేవుని కృప ద్వారా జరిగింది. ప్రియ సంగమా, మనకి ఏ సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి విజయములు రాకుండా అపజయాల పాలవుతున్నా కానీ ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. ఎస్తేరు జీవితంలో గొప్ప విజయాన్ని వచ్చింది. మొర్దెకై జీవితంలో దేవుడు హెచ్చించాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి యూదులు ప్రజలందరూ ఉపవాస ప్రార్థన చేయడం, రక్షణ పొందుకోవడం జరిగింది. రాజుగారిని విందుకు రప్పించుకున్నారు. ఉపవాస ప్రార్థన చేసిన బట్టి రాజుగారిని విందుకు పిలిపించుకున్నారు. రాజుగారి విందుకు వచ్చారు. ఎందుకంటే ఉపవాస ప్రార్థన చేసినందువల్ల దేవుని కృప వారికి తోడుగా ఉంది కాబట్టి ఇక రాజుగారు ఏది అడిగినా కానీ దేవుని కృప వల్ల రాజుగారు నువ్వు ఏది అడిగినా కానీ ఓకే అన్న స్థితిలో ఉన్నారు. ఈరోజు నీ మీద శత్రువులు దండెత్తి ఉండొచ్చు, శత్రువులు అందరూ నేను బాగా పగబెట్టి ఉండొచ్చు నీ మీద చాలామంది. ప్రియ సంగమా, శత్రువులు ఉన్న కఠినకరమైనటువంటి మనస్సులు హృదయం గలవారు ఉన్నా కానీ దేవుడు వాళ్ళందరినీ ఖచ్చితంగా మారుస్తాడు. మార్చి నీ వైపుకి త్రిప్పి నీ జీవితంలో గొప్ప మేలును సమకూరుస్తాడని చెప్పి ఈరోజు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఉపవాస ప్రార్థన చేయాలి. ఖచ్చితంగా ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మేలును సమకూరుస్తాడు. మీ ఆరోగ్యమును బట్టి, నీ సమస్యలు కొన్ని సమస్యలోంచి విమోచన కలగట్లేదా, నీకు విజయం కలగట్లేదా, అపజయానికే నువ్వు దగ్గరగా ఉంటున్నావేమో, ఆ అపజయాన్ని తొలగించి నా దేవుడు ఈ రాత్రికాల సమయం నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఎస్తేరు జీవితంలో గొప్ప విజయాన్ని ఇచ్చాడు. తన ప్రజలందరినీ కూడా కాపాడుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. అలాగే మొర్దెకై క్రింద ఉన్నటువంటి వ్యక్తిని రాజుగారి ద్వారా ఘనపరిచేలాగా దేవుడు సహాయం చేశాడు. నీ రాజుగారిని మా ఇంటికి పిలిచి మేము అడగాలి అనుకున్న సమయంలో రాజుగారిని అయ్యా నా ఆవిడ వంతు వచ్చినప్పుడు రాజుగారి విందుకు రావడానికి కూడా తన హృదయం సహకరించింది. ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే ఒకటే ఒకటే, ఫాస్టింగ్ ప్రేయర్, ఉపవాస ప్రార్థన. అటువంటి ఉపవాస ప్రార్థన, ఎస్తేరు చేసినటువంటి ఉపవాస ప్రార్థన నువ్వు నేను మనందరం కూడా చేసినట్టయితే దేవుని ద్వారా మనం గొప్ప విజయాన్ని పొందుకోగలుగుతాము. ప్రియ సంగమా, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉపవాస ప్రార్థన మనం చేయాలి. చేసి ఎస్తేరు తన జీవితంలో, ఎస్తేరు జీవితంలో పొందుకున్న మేలును ప్రతి ఒక్కరూ కూడా పొందుకోవాలని చెప్పి ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను. ఈ వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకున్నట్టయితే మనం అందరం ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, మహారక్షకుడా, నీ మహత్యమును గురించి నీ గణనామానికి స్తోత్రం చెల్లించినామయ్యా. ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు తండ్రి. నాయన, నీ చిత్తానుసారంగా తండ్రి, క్రీస్తు కృపా ప్రార్థనా మందిరంలో నాయన సిలువ ధ్యానములు మూడో రోజు ప్రార్థనా కూడికలో నాయన ప్రారంభం నుంచి ఇప్పటి వరకు మీరు మాకు తోడుగా నడిపించారు తండ్రి. వాక్య భాగంలో మీరు మాతో మాట్లాడారయ్యా. అయ్యా, ఎస్తేరు ప్రభువా తన ప్రజలకు వస్తున్నటువంటి హానిని బట్టి తండ్రి నాయన దేవునికి మీకు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు తండ్రి. ఎస్తేరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు అయ్యా నాయన యేసయ్య మొర్దెకైకి ప్రభా దేవుడు హెచ్చించాడు ప్రభా. అలాగే తన ప్రజలందరినీ కూడా కాపాడుకోవడం జరిగింది తండ్రి. రాజుగారిని తన గృహమునికి రప్పించుకున్న తండ్రి నాయన యేసయ్య, రాజుగారు తన గృహం రప్పించుకున్న తర్వాత హామానును ప్రభు తనకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తి అయినా కానీ హామానుకు శిక్ష పడేలాగా జరగడం అని జరిగింది తండ్రి. మరి ముఖ్యంగా తన ప్రజలందరికీ నాయన యేసయ్య ఉన్నటువంటి రాజ ఆజ్ఞను తొలగించి తండ్రి మేలు కలిగేలా ఆజ్ఞ వచ్చేలా సహాయం చేశారయ్యా. అయ్యా, మేము కూడా మా జీవితాల్లో ప్రభు ఇక్కడ కూడి ఉన్న వారందరికీ కూడా నాయన ఉపవాస ప్రార్థన ద్వారా అనేకమైన మేలులు పొందుకునేలా సహాయం చేయండి. మరి ముఖ్యంగా నీలో ఎక్కువగా బహుగా ఫలించేలా సహాయం చేయండి నాయన. అటువంటి కృపను తోడుగా ఉంచి నడిపించండి. ఈ పరిచర్యను కూడా బహుగా ఆశీర్వదించండి తండ్రి. నీ కృప, నీ కాపుదల, నీ ప్రొటెక్షన్ ప్రతి ఒక్కరికి తోడుగా ఉంచి నడిపించమని, పరిచర్యను కూడా దీవించి ఆశీర్వదించమని, శ్రమలో ఉన్న వారందరికీ విమోచన కలిగించమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామమున కోరి బతిమిలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. పరమ తండ్రి అయినటువంటి దేవుని ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడ కూడి ఉన్న వారందరికీ, సకల పరిశుద్ధులకు, సకల సంఘాలకు, ప్రత్యేకంగా ఈరోజు వాక్యముని విని వాక్యం ప్రకారం నేను నడవాలి అని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారందరికీ ఇప్పుడును ఎల్లప్పుడూ ప్రభు అక్కడ పర్యంతరం వరకు తోడే ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. మరలా రేపటి కాల సమయమున జరుగుతున్నటువంటి ప్రార్థన కూడికలో కలుద్దాము. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.